హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో భావవేశ రంగానికి సంబంధించిన అంశాలు ఒకసారి చూసుకున్నట్లయితే మరి క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే భావావేశ రంగానికి సంబంధించిన అంశాలు ఏవి అని అడుగుతాడు, లేదంటే జ్ఞానాత్మక రంగానికి సంబంధించిన అంశాలు ఏవి అంటాడు. కాబట్టి వీటన్నింటినీ సింపుల్ వేలో గుర్తుంచుకోండి. ఇక్కడ భావావేశ రంగానికి సంబంధించిన అంశాలు గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం, శీలస్థాపనం. దీనిని లాక్షణీకరణం అని అంటారు. ఇక్కడ భావం, దాంట్లో ఉన్న భావాన్ని గ్రహించుకుంటాడు. గ్రహించుకున్న తర్వాత భావానికి తగ్గట్టు వాడు ప్రతిస్పందిస్తాడు. ప్రతిస్పందించి దానికి ఒక విలువ ఇస్తాడు, అంటే విలువను ఇవ్వడం జరుగుతుంది. దాని విలువ ఒకవేళ మంచిదైతే వాడి మనసులో స్థాపితం చేసుకుంటాడు. ఇక్కడ స్థాపనం అంటే స్థాపితం చేసుకుంటాడు. ఇక్కడ స్థాపనం అంటే శీలస్థాపనం, వ్యవస్థాపనం. శీలస్థాపన అనే లాక్షణీకరణం అంటారు. దీంట్లో ఉన్న భావం వాడికి నచ్చినట్లయితే వాడు అప్పటి నుంచి లక్షణంగా ఉంటాడు. కాబట్టి శీలస్థాపనం అనగా లక్షణీకరణం. ఈ విధంగా సింపుల్ వేలో గుర్తుంచుకోండి.